హాయ్ అండి, అందరూ బాగున్నారా? Welcome to our channel. మీ అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు ముచ్చట ఏంటంటే, నేనైతే మా అమ్మ వాళ్ళ తోటలకైతే వచ్చిన. మా అమ్మ వాళ్ళ తోటలో మిరప చెట్లు, కూరగాయ చెట్లు ఎట్లా పండిస్తున్నారో, ఎట్లున్నాయో మీకు ఒకసారి అయితే చూపించాలనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మిరప చెట్లు అయితే చూడండి, మిరపకాయలు ఎంత గుత్తులు గుత్తులుగా ఉన్నాయో, మస్తు వచ్చినాయి మిరపకాయలు అయితే ఎంత సూపర్గా ఉన్నాయో చూడండి, ఎంత బాగుందో చూస్తున్నారా. ఇక టమాటా చెట్లు అయితే, ఇక టమాటాలు అయితే చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో టమాటాలు. ఒక్కొక్క టమాటా అయితే ఒకటే పావు కిలో అయ్యేటట్టుంది, మస్తు పెద్దగా ఉన్నాయి. వంకాయ చెట్లు అయితే చూద్దాము. వంకాయ చెట్లు కూడా ఇప్పుడిప్పుడే పూతకొచ్చినాయి. వంకాయ చెట్లు కూడా ఇగో కాస్తున్నాయి, చిన్న చిన్న పిందెలు అయితే మస్తు పడుతున్నాయండి. చూస్తే ఇవి ఎప్పుడు కాస్తాయో, ఎప్పుడు వంట చేసుకోవాలన్నట్టుంది. ఎంత మంచిగా ఉన్నాయో తెలుసా. ఇదేంటో తెలుసా మీకు? దీన్ని ఆవా అంటారు. ఆవా అంటే మనము ఆవాలు కాస్తాయి దీనికి. మనము ప్రతి ఏ కూర వండినా కానీ ఫస్ట్ అయితే తాలింపుకి వేస్తాం కదా, తాలింపు గింజలు అంటాము. ఇగో ఇదే చెట్టు. ఎప్పుడైనా తెలియని వాళ్ళు అయితే చూడండి, తెలిసిన వాళ్ళకు చెప్పనవసరం లేదు. ఇదైతే ఆవ చెట్టు అంటారు దీన్ని, ఆవ అంటారు. ఇక ఆవ పూత చూడండి ఎంత మంచిగా ఉందో, పచ్చగా. అమ్మ వాళ్ళైతే పొలానికి అయితే నారైతే పోసిండ్రు, మొలకలకడం జరిగింది. నారు కూడా ఎంత మంచిగా ఉందో చూడండి, పచ్చగా వస్తుంది ఇప్పుడిప్పుడే. నాన్న ఇప్పుడే నీళ్ళు కట్టిండు, ఎంత సూపర్గా ఉందో చూడండి. చూసారా ఒకసారి అయితే ఎంత పచ్చటి గ్రీన్ వాతావరణము ఎంత మంచిగా ఉందో చూస్తుండ్రా, ఎంతటి స్పెషల్గా ఎంత బాగుందో చూసారా. ఇక జామ చెట్లు, అన్ని చెట్లకైతే ఇక ఫుల్ జామకాయలు అన్నీ కాస్తున్నాయి. ఇప్పుడు మొత్తం సీజన్ కదా, నాకైతే ఇక్కడ నుంచి అయితే పోవాలనిపిస్తలేదు, ఇక్కడనే కూర్చోవాలనిపిస్తుంది. అంత ప్రశాంతంగా ఉంది వాతావరణం అయితే, ఎంత బాగుందో తెలుసా. సరే మరి మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.